హలో ఫ్రెండ్స్, టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్రని వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త బాగా వేగనివ్వాలండి ఆనియన్స్ అన్నది. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి పుదీనా హాఫ్ కప్పు పుదీనా ఆకుల్ని వేసుకుంటున్నాను. పుదీనా మంచి ఫ్లేవర్ వస్తుందండి, అలాగే హెల్త్కి కూడా మంచిది. పుదీనా వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇది కొంచెం మగ్గాలి. ఆకంతా కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటాలని వేసి వేయించుకోవాలి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది అండ్ మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. కర్రీస్ ప్రిపేర్ చేసి కంటే కర్రీ లేని రోజున ఇలా సింపుల్గా టమాటా కొంచెం పుదీనా వేసుకుని ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గింది కదా, దీంట్లోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకొంచెం టమాటా ఇంకా బాగా స్మూత్గా అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. మా పాప అయితే చక్కగా తినేస్తుందండి. అమ్మ టమాటా రైస్ చాలా బాగుందంటూ చెప్పుకుంటూ వస్తుంది. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఇంకాస్త కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. కారం అలాగే చిటికెడు పసుపుని, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ పాటు వేగనివ్వాలండి, ఆ కారం స్మెల్ అంతా పోయే వరకుని. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది కొంచెం పదునుగా ఉండేలాగా చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం టమాటా ఫ్లేవర్ అంతా పట్టే వరకు కూడా దీన్ని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి రైస్ వేసిన తర్వాత. సింపుల్గా టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.